జమ్మూ కాశ్మీర్లో అక్టోబర్ 24వ తారీఖున 4 రాజ్యసభ స్థానాలకైతే పోటీ జరగనున్నాయి. ఈ పోటీల్లో ఎన్సీపీ కాంగ్రెస్ అయితే కలిసి పోటీ చేస్తుంది. దీని గురించి ఇప్పుడు కాంగ్రెస్ అయితే సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకుంది. మేము పోటీ చేయడం లేదు, మేము గెలిచేటటువంటి ప్రాంతాల్లో కాకుండా మాకు పట్టు లేనటువంటి ప్రాంతాల్లో నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీ మాకు సీట్లు ఇచ్చింది, అది ఎంతవరకు కరెక్ట్, అందుకే మేము ఆ పార్టీకి సపోర్ట్ చేస్తాం తప్ప మేమైతే పోటీ నుంచి తప్పుకుంటున్నామంటూ జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రెసిడెంట్ తారిక్ హమీద్ అయితే ఒక ప్రకటన విడుదల చేశారు. తర్వాత ఏం తెలిసిందంటే అక్కడ కాంగ్రెస్ ఎట్టి పరిస్థితుల్లోనూ గెలవదు, అక్కడే కాదు ఎక్కడా కూడా కాంగ్రెస్ గెలిచే పరిస్థితి లేదు. జమ్మూ కాశ్మీర్లో నేషనల్ కాన్ఫరెన్స్ తర్వాత బీజేపీకి మాత్రమే పట్టు ఉంది. కాంగ్రెస్ ఆ ప్రాంతాల్లో పోటీకి నిలబడి డిపాజిట్లు కూడా రాకపోతే కాంగ్రెస్కే పరువు తక్కువ. పైగా రేపు ఎన్నికలు ఉన్నాయి బీహార్లో వచ్చే నెల 6వ తారీఖు 11వ తారీఖున, అది 14వ తారీఖునే ఫలితాలు వెలువడతాయి. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో అక్టోబర్ 24న ఇక్కడ పాల్గొని ఈ ఫలితాలు 0 వచ్చాయని చెప్తే కాంగ్రెస్కి పరువు పోతుంది. అందుకని పోటీ నుంచి తప్పుకుందన్నమాట.